మన దేశంలో ఉన్న ముఖ్యమైన నదులు ఎక్కడ పుట్టినవి చూద్దాం. గోదావరి నది నాసిక్లో పుట్టింది, మహారాష్ట్రలో ఉంది నాసిక్. నాసికా త్రయంబకం అనే చోట గోదావరి పుట్టింది. గంగా నది గంగోత్రిలో పుట్టింది, ఇది ఉత్తరాఖండ్లో ఉంది. కృష్ణా నది మహాబలేశ్వరంలో పుట్టింది, ఇది మహారాష్ట్రలో ఉంది. కావేరీ నది బ్రహ్మగిరి పర్వతాల్లో పుట్టింది, ఇది కూర్గ్. యమునా నది యమునోత్రిలో పుట్టింది, ఉత్తరాఖండ్లో ఉంది యమునోత్రి. తుంగభద్ర నది కూడ్లి కర్ణాటకలో ఉంది. సట్లజ్ నది కైలాస శిఖరం టిబెట్. నర్మదా నది మైకేల్ పర్వతాలు మధ్యప్రదేశ్. బ్రహ్మపుత్ర నది చెమయంగ్ దుంగ్ పుట్టింది, టిబెట్లో ఉంది. తపతీ నది సత్పుర పర్వతాలు మహారాష్ట్ర అండ్ మధ్యప్రదేశ్. ఈ కూర్గు కూడా కావేరీ పుట్టినటువంటి కూర్గు కర్ణాటకలో ఉంది.